దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మనందరము కూడా దైవాశీర్వాదాలు పొందాలని దేవాతి దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారండి. దేవుడు మన పట్ల అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని కాపాడుచున్న దేవాతి దేవునికి కోట్లాది స్తోత్రాలు. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకునుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ మార్గము, నీ ఆలోచనలు, నీ తలంపులు, నీ ఉద్దేశాలు దేవునికి అప్పగించాలి. అండ్ దేవుని మీద మీ యొక్క ఆలోచనలు యావత్తు కూడా మోపుకోవాలి. ఆయన తన పిల్లలను ఎప్పుడు కూడా విడిచే దేవుడు. అప్పగించేసుకోవాలి ఆయనకు పూర్తిగా. నీవు ఆయనను నమ్ముకొనుము, అప్పుడే నీ కార్యమును నెరవేరుస్తారు ఆయన. నువ్వే చింతలో, ఏ బాధల్లో, ఏ ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నావో నీ చింత యావత్తు దేవాతి దేవుని మీద మోపుకో. నీ శ్రమ దినాన్ని కృంగిన ఎడల చేతకాని వారైపోతాం. కాబట్టి నీ కార్యం నెరవేరాలి అంటే, నీ ఉద్దేశాలు సఫలమవ్వాలంటే నీ ప్రభు అయినటువంటి దేవుని మీద నీ భారాన్ని మోపుకోవాలి. నీ అవసరతలన్నీ ఆయనతో చెప్పాలి. నిన్ను నీవు చింతించుకుని ఎత్తిన మురుడు ఎక్కువ చేసుకోలేవు. దేవుడే నీ కార్యాన్ని నెరవేర్చే దేవుడు. నీ ప్రతి ఆలోచన సఫలం చేసే దేవుడు. నీవంటే ఆయనకి ఎంతో ఇష్టం. ప్రేమగల దేవుడు. నీ జీవితంలో శాశ్వతమైనటువంటి మేలు చేసే దేవాతి దేవుడు. ఆయన్ని ప్రేమిస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? నీవెవరివైనప్పటికీ నీ చింత, నీ భారం యేసయ్య మీద వేసుకోవాలి. నీ కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి ఆయన ఎంతో త్యాగం చేసిన దేవుడు. ఆయన కొరకు మరి నీ జీవితాన్ని సమర్పణ చేసుకున్నావా? నీ మార్గాలు ఆయనకు అప్పగించావా? ప్రియ సహోదరి సహోదర, నీ మార్గమును దేవునికి అప్పగించాలి. సాతాను అనేక వలలేసి మరి ఆత్మీయ జీవితాన్ని పడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. సాతాన్ని మనం జయించాలంటే ప్రార్థనే మన విజయం, ప్రార్థనే మన బలం. ప్రార్థన ద్వారా సాధించలేనిదేమీ లేదు. కాబట్టి నీ మార్గములను సరి చేసుకో. సాతాను మా బంధకాల నుంచి బయటకు రా. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవానికి కోట్లాది స్తోత్రాలు తండ్రి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఆకాశం భూమి సర్వ ప్రపంచానికి అధిపతి, నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు తండ్రి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి అయ్యా. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడు, రోగులను స్వస్థపరిచి అక్కర్లున్న వారికి తీర్చండి. రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా సమస్యలు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే మీ నామం గొప్ప నామం. మీరు అక్కడ సూచనలు భూమి మీద కనబడుతున్నాయి. సిద్ధపాటు అందరికీ దయచేయండి. శక్తి గలేసైనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను మీ కుటుంబాలని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.